మొహరం వేడుకలు ఎందుకు జరుపుకుంటారో తెలుసా? తెలుగు, ఇంగ్లీష్ క్యాలెండర్లు ఎలా అయితే ఉన్నాయో అదే మాదిరిగా ఇస్లామిక్ క్యాలెండర్ ఉంటుంది. 12 నెలలు ఉండే ఇస్లామిక్ క్యాలెండర్ కొంత విభిన్నంగా ఉంటుంది. వీరి క్యాలెండర్లో కేవలం 354 రోజులు మాత్రమే ఉంటాయి. ఈ మాసంలో ఎక్కువ మతపరమైన కార్యక్రమాలను నిర్వహించరు. కొన్ని దేశాల్లో ఈ మొహరం రోజున సెలవు ప్రకటిస్తారు. మొహరం వేడుకలను తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ సమయంలో ఇస్లాం మతంలోని ప్రవచనాలు, మహమ్మద్ ప్రవక్త బోధనలు వివరిస్తారు. మొహరం మాసంలో 10వ రోజున పీర్ల దేవుళ్లను ఊరేగిస్తారు. అంతకు ముందు రోజు రాత్రి అగ్నిగుండంలోకి దూకడం, అగ్నిలో నడవడం వంటివి చేస్తారు. హజరత్ ఇమాం హుస్సేన్ను స్మరించుకుంటూ పంజాలను ఊరేగించి తమ సంతాపం ప్రకటిస్తారు. ఈ సందర్భంగా ఇస్లామిక్ నూతన సంవత్సరం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ముస్లింలకు మొదటి మాసం. వాస్తవానికి మొహరం అంటే పండుగ కాదు. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం మొహరం నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈ నెలలో 10వ రోజున అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున అమరవీరులను స్మరించుకునే దినోత్సవంగా భావిస్తారు. అయితే ప్రాచీన కాలంలో అఘోరా రోజున మొహరం మాసంలో 10వ రోజున అనేక సాంప్రదాయాలను అనుసరించి వేడుకలు నిర్వహించేవారు. మొహరం వేడుకలను ఎన్ని రోజుల పాటు జరుపుకుంటారు? ఇస్లాం క్యాలెండర్ ప్రకారం మొహరం నెలను తొలి మాసంగా పరిగణిస్తారు. నెలవంక ఆధారంగా ఈ పండుగ తేదీలను నిర్ణయిస్తారు. 10వ రోజు అఘోరా దినంగా ప్రకటిస్తారు. అంతకు ముందు రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో హిందూ ముస్లింలు కలిపి పీర్ల పండుగను పెద్ద పండుగగా జరుపుకుంటారు. హిందూ మహమ్మదీయుల సామరస్యమే దీనికి కారణం. పీర్ అంటే మహాత్ముడు, ధర్మశేఖుడని డాక్టర్ దోనప్ప తన జానపద కళా గ్రంథంలో వివరించారు. అందుకే ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా నిజాం పాలించిన ప్రాంతాల్లో మొహరం పండుగను ముస్లింతో పాటు అన్ని వర్గాల వారు జరుపుకోవడం 100 ఏళ్ల నాటి నుంచి ఆనవాయితీగా వస్తోంది. మొహరం ప్రాముఖ్యత. హజరత్ ఇమాం హుస్సేన్ త్యాగానికి గుర్తుగా పంజాలను ఊరేగించి తమ సంతాపం ప్రకటిస్తారు. చరిత్రను పరిశీలిస్తే మహమ్మద్ ప్రవక్త మరణం అనంతరం హజరత్ అబూబకర్ సిద్దిక్, హజరత్ అలీ, హజరత్ ఉమర్ సైతం అద్భుతమైన పరిపాలన అందించారు. అయితే వీరి తర్వాత వచ్చిన మావియా చక్రవర్తి అందరినీ హింసించేవారు. అనంతరం యాజీద్ తనను తాను ఖలీఫాగా ప్రకటించుకుని క్రూరమైన పాలన సాగించాడు. ఆ సమయంలో హజరత్ హుస్సేన్ తన రాక్షసత్వాన్ని ఎదిరించి ప్రజల తరపున పోరాటం చేశాడు. శాంతి కోసం హుస్సేన్ చేసిన ప్రతిపాదనలను యాజిద్ తోసిపుచ్చి యుద్ధం ప్రకటించాడు. ఆ యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త వంశానికి చెందిన వారు దాదాపు 70 మంది వరకు అమరులవుతారు. వారికి ఎప్పటికీ మోక్షం ఇవ్వకండని అల్లాహ్ను వేడుకుంటూ ప్రాణాలు వదిలేస్తాడు. తమని క్షమించమని కోరుతూ. యుద్ధం ముగిసిన తర్వాత యాజిద్ తెగను చెందిన వారు పశ్చాత్తాపం చెంది, అల్లా, మేము తప్పు చేశాం. దైవ ప్రవక్త మహమ్మద్ ప్రవక్త వంశానికి చెందిన వారిని హింసించి హతమార్చామని తమని క్షమించమని గుండెల మీద బాదుకుంటూ అల్బిదా అల్బిదా అని రక్తాలు చిందిస్తూ రాత్రి సమయంలో బగబగా మండే నిప్పులపై కాలికి కనీసం చెప్పులు కూడా లేకుండా కేవలం పాదాలతో నడుస్తారు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం ప్రారంభమైంది.